మానవ సేవయే మాధవ సేవ. ఈ పవిత్రమైన మాటను నిజం చేస్తూ శ్రీ పుణ్యలింగేశ్వరుడి ఆశీస్సులతో దిక్కులేని అభాగ్యులకు పునర్జన్మ ప్రసాదిస్తోంది చౌటుప్పల్లోని అమ్మానాన్న అనాథ ఆశ్రమం. మనిషిలో మానవత్వాన్ని, దైవత్వంపై నమ్మకాన్ని పెంచేలా సేవాశ్రమంలో జీవిస్తున్న మరో అభాగ్యుడు సొంత గూటికి చేరాడు. పూర్తి వివరాల్లోకి వెళితే, గత సెప్టెంబర్ నెల 13వ తేదీన మానసిక స్థితి సరిగా లేక ఒంటిపై గాయాలైన ఓ అభాగ్యుడు Choutuppal పరిసర ప్రాంతాలలో తిరుగుతూ స్థానికులను ఇబ్బంది పెడుతుండడంతో Choutuppal పోలీసులు అమ్మానాన్న అనాథాశ్రమానికి తీసుకువచ్చి ఆశ్రయం కల్పించారు.
నమస్కారం అండి, నా పేరు Rambabu, head constable, Choutuppal police station అండి. గుర్తు తెలియని వ్యక్తి Choutuppal పట్టణంలో మతిస్థిమితం లేకుండా తిరుగుతూ ప్రజలకు మరియు రోడ్డు మీద వెళ్లే వాహనాలకు ఆటంకం కలిగిస్తుండగా ప్రజల సమాచారం మేరకు మేము అతని దగ్గరికి వెళ్ళడం జరిగింది. అతను అడ్రస్ అడగగా జార్ఖండ్ అని చెప్తున్నాడు. ఆ పేరు కూడా అనిల్ రావు అని చెప్పేసి చెప్తున్నాడు. అతను మతి స్థిమితం అనేది సరిగా లేదు కాబట్టి అతన్ని అమ్మా నాన్న ఆశ్రమానికి తీసుకురావడం జరిగింది.
దురదృష్టవశాత్తు ఒంటి నిండా గాయాల పాలైన స్థితిలో ఆశ్రమానికి చేరిన ఈ వ్యక్తి జార్ఖండ్ రాష్ట్రానికి చెందినవాడు. పేరు అనిల్ రావు. శరణాగతి పొందిన వారికి ఆ దైవం తప్పక అండగా నిలుస్తాడు అనడానికి అనిల్ రావు జీవితమే నిదర్శనం. ఆశ్రమ సిబ్బంది అందించిన నిరంతర మెరుగైన వైద్యం, మానసిక ధైర్యం, ముఖ్యంగా పుణ్యక్షేత్రంలో అభాగ్యులు సొంతవారి చెంతకు చేరాలని రోజూ చేసే పూజల ప్రభావంతో 77 రోజులలోనే అతని మానసిక రుగ్మత పూర్తిగా నయమైంది. గతం గుర్తుకు వచ్చి తాను ఉపాధి కోసం హైదరాబాద్ వచ్చానని తాను పనిచేసిన అడ్రస్ చెప్పడంతో ఆశ్రమ సిబ్బంది అనిల్ రావును అప్పగించేందుకు నవంబర్ 30వ తేదీన ఆశ్రమ వాహనం మీద బయలుదేరారు. అనిల్ రావు చెప్పిన చిరునామా ప్రకారం హైదరాబాద్ నార్సింగికి తీసుకువెళ్లగా అక్కడ పరిసరాలను గుర్తుపట్టి తాను పనిచేసిన అడ్రస్ వద్దకు ఆశ్రమ సిబ్బందిని తీసుకువెళ్లాడు. ఆశ్రమ సిబ్బంది అనిల్ రావుతో పనిచేసిన వ్యక్తితో మాట్లాడి అతనికి అప్పగించారు.
मेरा जगह में चला आया हूँ, मैं इधर रहता हूँ कॉलोनी में। आश्रम वाला का नमस्कार, मैं पहुँच गया हूँ मेरा जगह में। धन्यवाद।
సమాజంలో పోలీసులు అందిస్తున్న సహకారం, దానికి తోడు అమ్మానాన్న అనాథ ఆశ్రమం నిస్వార్థ సేవ కలిసి ఎందరో అభాగ్యులకు పునర్జన్మనిస్తుంది అనేందుకు ఈ సంఘటన మరోసారి రుజువు చేసింది. రక్షణాలయంలో ఉన్న మిగతా అభాగ్యులు కూడా సొంత వారి చెంతకు చేరాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని మనసారా వేడుకుందాం.